అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, బిగ్ బాస్ హీరోయిన్ కి విషాదం, కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బిగ్ బాస్ సీజన్ 7 కంటెస్టెంట్ రితికా రోజ్ తండ్రి రాములు మృతి చెందారు. శుక్రవారం తెల్లవారుజామున కన్నుమూశారు. విషయం తెలిసిన ప్రభుత్వ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి రితికా కుటుంబాన్ని పరామర్శించి రాములు మృతదేహానికి నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాములతో తనకున్న సాన్నిహిత్యాన్ని గుర్తు చేసుకొని భావోద్వేగానికి గురయ్యారు. రాములు కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. కాగా రితికా తండ్రి రాములు రంగారెడ్డి జిల్లా పెద్దేముల్ మండలం జనగాం గ్రామానికి సర్పంచ్గా పనిచేశారు. అయితే ఆయన హఠాత్ మరణానికి అందరూ కూడాను తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. మరిన్ని వివరాలు తెలియాల్సింది. ఇలాంటి latest అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.